రాష్ట్ర ప్రభుత్వం చూసుకున్నట్లయితే అక్టోబర్ నుంచి కీలకంగా ఆరు మార్పులు అయితే తీసుకురావడం జరిగిందనమాట. అంటే దేశవ్యాప్తంగా అయితే ఇవైతే అమల్లోకి అయితే రావడం జరిగింది. మీరు చూసుకున్నట్లయితే మొదట చూసుకుంటే మొదటగా వివాద్ సే విశ్వాస్ అనే పథకం అనమాట. వివాద్ సే విశ్వాస్ అనే పథకం తీసుకొచ్చారు. ఈ పథకం గురించి గత వారం అంటే గత గురువారం ఎంతగో విపులంగా అంటే ఎంతో విపులంగా తెలియజేశారనమాట. ముఖ్యంగా అప్పిలేట్ దగ్గర కానీ, హైకోర్టు దగ్గర కానీ, సుప్రీంకోర్టులో కానీ పెండింగ్ ఉన్న ట్యాక్స్ వివాదం కానీ, పెనాల్టీ కానీ, వడ్డీ వివాదాలను మీరు విత్డ్రా చేసుకొని ఈ స్కీమ్లో డిక్లేర్ చేస్తే ఎంతో ఉపశమనం అయితే పొందవచ్చు.
చాలా చక్కగా సహకరిస్తూ ఉన్నారండి భక్తులందరూ కూడా. మరి మిగతా వారు కూడా మరి మిగతా వారు కూడా త్వరగా తీసుకొని రావాలి.
ఇక దీని విధంగా ఈ విధంగా అమ్నెస్టీ స్కీమ్ లాంటివి అలాంటిది అనమాట.
సమయము చాలా తక్కువగా ఉన్నది. మరి మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి కార్యక్రమాలు మొదలవుతాయి.
ఇది బ్యాంక్ లోన్ భాషలో చెప్పాలంటే వన్ టైం సెటిల్మెంట్ లాంటిది అనమాట.
కావున
ఇక నెక్స్ట్ ఆధార్ కార్డు వివరాలు అనమాట.
చక్కగా అందరూ సహకరించవలసిందిగా కోరుచున్నాము.
పాన్ కోసం దరఖాస్తు చేసేటప్పుడు ఆధార్ నెంబర్కు బదులుగా ఆధార్ కార్డు నమోదు ఐడిని అక్కడ నింపమనేవారు అనమాట. కానీ ఇక నుంచి ఆ ఆటలైతే సాగవు.
ఎంతో చక్కగా సహకరిస్తున్న భక్తులందరికీ కూడా మరి ఇప్పటి వరకు ఇప్పటి వరకు తొలినాడుగా అమ్మవారి సన్నిధిలోకి వచ్చి విరాళాలు ఇచ్చిన దాతలందరికీ కూడా మనస్ఫూర్తిగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఆ యొక్క అమ్మవారి దివ్యమైన ఆశీర్వాదాల కుటుంబ సభ్యులతో ఉండాలని కోరుచూ ఉన్నాము.
ఆధార్ నెంబరు లేకపోవడం వల్ల పాన్ విషయంలో దుర్వినియోగం అవుతుంది. పాన్ ఆధార్ కార్డులు అనుసంధానం సరిగ్గా జరగటం లేదు. ఈ మార్పులతో జాప్యాన్ని అయితే దుర్వినియోగించేందుకు అంటే దుర్వినియోగాన్ని అరికట్టడానికి ఖచ్చితంగా ఆధార్ కార్డు అయితే ఉండాల్సిందే. ఇక మూడోది చూసుకున్నట్లయితే సెక్యూరిటీ ట్రాన్సాక్షన్ రేట్ పెంపు అనమాట. ఫ్యూచర్స్ ఆప్షన్స్కి సంబంధించి ఎస్టీటీని పెంచారు. ఇక నుంచి ఫ్యూచర్స్ విషయంలో ఈ rate zero point zero two పర్సెంట్గా ఉంటుంది. అలాగే ఆప్షన్స్కి ఇక్కడ S T T rate zero point zero one పర్సెంట్గా ఉంటుంది. ఇవి భారీ ఇక్కడ భారీ మార్కెట్స్ వృద్ధికి తగ్గట్టుగా ఉంటాయని రేట్లు క్రమబద్ధీకరణ జరుగుతుందని చెప్పారు. ఇక నాలుగోది చూసుకున్నట్లయితే ఫ్లోటింగ్ అనమాట. ఫ్లోటింగ్ మనకి ఫ్లోటింగ్ టీడీఎస్ రేట్ అనమాట. ఇది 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 చిన్న మదుపరులకు ఇబ్బంది కలగకుండా ఉండే బాండ్ల మీద వడ్డీ సంవత్సరానికి పదివేలు దాటితే వర్తిస్తుంది. పది శాతం రేటు సెంట్రల్ గవర్నమెంట్ అదేవిధంగా రాష్ట్ర గవర్నమెంట్లకు సంబంధించి మనకి ట్యాక్స్ అయితే <clears throat> floating rate అమలు చేస్తాయి విధానాలు అయితే తెలియజేస్తున్నాయి అనమాట, విధి విధానాలు.
మళ్ళా కాంత గారు మరి వారి అత్తగారి జ్ఞాపకార్థంగా, మళ్ళా రాము గారి జ్ఞాపకార్థంగా మరి మళ్ళా కాంతం గారు మరి ఇప్పుడే అమ్మవారి సన్నిధిలోకి వచ్చి నా వంతు సహకారం అంటూ ఒక ఈ యొక్క కార్యక్రమానికి కొంచెం బియ్యము, చింతపండు, ఇలా అవసరమైన సామాగ్రి, నూనె కూడా మన కమిటీ సభ్యులకు అందజేయడం జరిగింది.
ఇక మనకి ఐదో చూసుకున్నట్లయితే బైబ్యాక్ షేర్ల మీద పన్ను విధింపు అనమాట. ఇది ఒక ముఖ్యమైన మార్పు. ఇక్కడ నుంచి ఉద్యోగస్తులు మీద కాకుండా పన్నులను కంపెనీలకు విధిస్తారు అనమాట. ఎలాగైతే డివిడెంట్ల విషయంలో కంపెనీలకు పన్ను పరిధిలోకి పట్టుకొచ్చారో అంటే పట్టుకొచ్చారో అలాగే దీన్ని కూడా ప్రతిపాదించారు.
మళ్ళా రాము గారి జ్ఞాపకార్థం వారి భార్య మళ్ళా కాంతమ్మ గారు ఎంతో చక్కగా ఒక కేజీ బియ్యము, చింతపండు, నూనె కూడా చాలా చక్కగా అందజేసి ఉన్నారు.
రెసిడెంట్లకు పది శాతం చొప్పున, నాన్ రెసిడెంట్లకు ఇరవై శాతం చొప్పున అమలు అయితే చేస్తారు. ఇక టీడీఎస్ రేట్ల సవరణ, కొన్ని టీడీఎస్ రేట్లకు సవరించారు. శుభవార్త ఏమిటంటే తగ్గించడం అయితే జరిగిందనమాట.
వారికి వారి కుటుంబ సభ్యులకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
మీరు ఇక్కడ చూసుకోవచ్చు.
ఎంత ఇచ్చామనేది కాదు, కొంచెం కేజీ అనేది కాదు, మీ పేరు అమ్మవారికి వచ్చిందా లేదా అనేది ముఖ్యము.
టీడీఎస్లు మనం చూసుకుంటే ఇన్సూరెన్స్ కమిషన్ ఇప్పుడు ఐదు ఐదు ఉంటే దాన్ని రెండు శాతానికి తగ్గించారు.
మీరు పది కేజీలు ఇచ్చారని చెప్పినా సరే ఒకటే, ఒక కేజీ అయినా సరే ఒకటి.
జీవిత బీమా చెల్లింపులు ఐదు ఉంటే రెండు శాతం తగ్గించారు.
కాకపోతే అమ్మవారి వద్ద మీ పేరు పలకాలి.
లాటరీ టికెట్ కమిషన్ ఐదు ఉంటే రెండు శాతానికి తగ్గించారు. బ్రోకరేజ్ కమిషన్ ఐదు నుంచి రెండు శాతం తగ్గించారు.
చక్కగా అందజేస్తూ ఉన్నారు అందరూ కూడా.
అద్దె ఐదు నుంచి రెండు శాతం తగ్గించారు.
కలం మాణిక్యం గారు, మరి కలం మాణిక్యం గారు మరి ఇప్పుడే అమ్మవారి సన్నిధిలోకి వచ్చి ఏదో నా వంతు చిన్న సాయం అంటూ ఒక యాభై రూపాయలు ఒక యాభై రూపాయలు ఆర్థిక విరాళాన్ని మన కమిటీ సభ్యులకు అందజేయడం జరిగింది.
కాంట్రాక్టర్లకు చెల్లింపులు చూసుకుంటే ఐదు నుంచి రెండు శాతం తగ్గించారు. ఈ కామర్స్కి ఐదు నుంచి రెండు శాతం తగ్గించారు. పై వాటిలో మొదటిది రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఒకటి నుంచి, మిగతావన్నీ ఏప్రిల్ మనకి రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ఒకటి నుంచి అమల్లోకి వచ్చాయి. ఈ మార్పుల వల్ల మీ పన్ను భారం మారకపోవచ్చు, పన్ను లెక్కలు మారతాయి.
మరి వారికి వారి కుటుంబ సభ్యులకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము.
తక్కువ పన్ను భారం ఉన్నవారు ఇక్కడ రిఫండ్ క్లెయిమ్ చేసుకోనక్కర్లేకుండా బయట బయట అంటే బయటపడవచ్చు అనమాట. సో ఏదైనా మొత్తం మీద గతంలో ఉన్న టీడీఎస్లకు సంబంధించి ఇప్పుడైతే ట్యాక్స్ అయితే తగ్గించడం జరిగిందనమాట. చాలామంది ఇందులో ఇన్సూరెన్స్ తీసుకుంటారు, లైఫ్ ఇన్సూరెన్స్ తీసుకుంటారు, సాధారణ ఇన్సూరెన్స్ తీసుకుంటారు, ఇలా అద్దెకి సంబంధించి ఉంటుంది, బ్రోకరేజ్ సంబంధించి ఉంటుంది, ఇవన్నీ ఎక్కువగా ఉంటాయి అన్నమాట. వీటన్నిటి కూడా ట్యాక్స్ అయితే తగ్గించడం జరిగింది ప్రభుత్వం. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.